సార్, స్టాక్ మార్కెట్ చూసుకున్నట్లయితే లాస్ట్ 1.5 ఇయర్లో చాలా వోల్టాలిటీ ఉంది.
అవును,
సో SIP మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా స్మాల్ క్యాప్ కావచ్చు, మిడ్ క్యాప్ కావచ్చు, భారీగా కరెక్ట్ అవుతున్నాయి.
రైట్, అవును.
సో ఈ సందర్భంలో వాళ్ళు SIP కంటిన్యూ చేయడం బెటరా, డ్రాప్ అవ్వడం బెటరా?
యా, స్టాక్ మార్కెట్లో ఉన్న వింత ఏంటంటే ఇక్కడ డిస్కౌంట్ వస్తే పారిపోతారు కొనకుండా, బయట ఏదైనా డిస్కౌంట్ వస్తే మాత్రం ఎగబడి కొంటూ ఉంటారండి. అండ్ అందుకని స్టాక్ మార్కెట్లో అయినా బయట అయినా సరే బేసికల్గా మీకంటూ ఒక గోల్ ఉండాలి. ఎందుకు మనం డబ్బుని సంపాదిస్తున్నాం, ఎందుకు దాన్ని మనం సేవ్ చేస్తున్నాం, ఎందుకు సేవ్ చేయాలని. ఇప్పుడు మన అబ్జెక్టివ్ కనుక ఒక రిటైర్మెంట్ కోసం నాకు ₹1 కోటి కావాలి, లేదా ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నా 50 లక్షలు కావాలి, లేదా ఒక కారు కొనుక్కుంటున్నా 10 లక్షలు కావాలి, ఒక బైక్ కొనుక్కుంటున్నా 1 lakh కావాలి, టూర్కి వెళ్దాం అనుకుంటున్నా 50,000 కావాలి. ఇలాంటి ఏదైనా గోల్స్ ఉన్నాయనుకోండి, మనం కొంచెం కొంచెం మనీని దాచుకోవటం ద్వారా మన గోల్ రీచ్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు పెరిగితే మనకి బెనిఫిట్, పడితే మనకి బెనిఫిట్ అంటే పడితేనే మనకి బెనిఫిట్. ఎందుకంటే పడితే మనకి ఎక్కువ యూనిట్లు వస్తాయి తక్కువ రేట్ తోటి.
అవును.
అందుకని గోల్ రీచ్ అయ్యేంత వరకు మార్కెట్ ఎంత పడితే మీకు అంత హెల్ప్ అవుతుంది తప్ప మీకు వచ్చే నష్టం ఏం లేదు. అందుకని గోల్ ఓరియంట్గా లేకపోయినప్పుడు మనకు కన్ఫ్యూజన్ వచ్చింది అనమాట.
ఓకే
అంతే. అందుకని SIP ఈ టైంలో ఆపటం అంటే నన్ను అడిగితే ఆపటం కాదండి, డబల్ చేయండి.
ఓకే
ఎస్ఐపిని డబల్ చేయండి. నిఫ్టీ 30,000 దగ్గర మీరు కావాలంటే కొన్ని తీసుకోవచ్చు.
ఓకే.
అందుకని డిస్కౌంట్ సేల్ని ఎప్పుడు మిస్ అవ్వమాకండి. మీరు దాన్ని ఆ టైంలో ఎక్కువ కలెక్ట్ చేయమని చెప్తాను.
సార్, ఈ సమయంలో లంసంలో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్?
డెఫినెట్గా చేసుకోవచ్చండి. ఎందుకంటే 2 years మార్కెట్లో రిటర్న్స్ ఏం లేవు. మీరు నిఫ్టీ ప్యాటర్న్ కనుక చూసారనుకోండి, ఎవ్రీ 2 yearsకి ఒకసారి మార్కెట్ ఆగిపోతుంది.
Okay
అది బ్రేక్అవుట్ అయితే మళ్ళీ 1 year గట్టిగా మూవ్ అవుతుంది.
okay
అంటే 2 years rest, 1 year breakout అయితే 30 to 40% వస్తుంది నిఫ్టీలో. ఈ లెక్కన 26, 27లో నీకు 30% వచ్చే ఛాన్స్ ఉంది.
okay okay
కాబట్టి లంసంలో పెట్టామనుకోండి నీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఎప్పుడైనా మార్కెట్ అండర్ పర్ఫామ్ చేస్తున్నా, డ్రాప్ అవుతున్నా లంసం లోడ్ చేయండి.
okay
తక్కువ రేటుకి ఎక్కువ యూనిట్లు గ్యాదర్ చేసుకోండి. మీరు వాటన్నిటిని మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు మనం అమ్మేసుకోవచ్చు. ఎసెట్ క్లాస్లు మొత్తం లేదు, సైక్లికల్ నేచర్ ఉంటుందండి.
okay.
పెరుగుద్ది పడిద్ది, పెరుగుద్ది పడిద్ది. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఈ